Hi friends, welcome back to our channel. So ఈ వ్లాగ్ మొత్తం అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రోజు నేను అమ్మ ఇద్దరం ఏం చేసామో ఉంటుంది. సో బాసర్ నుంచి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో ఈవినింగ్ అమ్మ నేను ఇద్దరం అయితే మార్కెట్కి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ అయితే మా డాడీ స్నానం చేశాక కొంచెం జపం ఇంకా కొన్ని శ్లోకాలు అయితే చదువుకుంటూ ఉంటాడు. సో నేను అలా చిన్నగా వీడియో అయితే క్లిప్ షూట్ చేశాను. డైలీ మార్నింగ్ మా ఫాదర్ అయితే ఇలా జపము, శ్లోకాలు, మెడిటేషన్ ఇవన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. సో మా పిల్లలైతే మా తమ్మునితోనే అలా గన్ రిపేర్ చేస్తూ గన్తో ఏదో ఆట ఆడుతూ ఉన్నారనమాట. సో నేనైతే ఇక్కడ డైనింగ్ టేబుల్ పైన కూర్చొని డ్రై ఫ్రూట్స్, మళ్ళీ నువ్వుల లడ్డు ఇవన్నీ ఒక్కొక్క ప్లేట్లో పెడుతూ ఉన్నాను అనమాట. నేను, తమ్ముడు, పిల్లలు, మా మమ్మీ, డాడీ అందరికీ ఇచ్చాను అనమాట. సో నాకు మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ తినడం అలవాటు. సో ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉండే. సో అందరం ఇక ప్లేట్లో పెట్టుకొని మార్నింగ్ టిఫిన్ చేశాక డ్రై ఫ్రూట్స్ అయితే తిన్నాము. సో మార్నింగ్ టిఫిన్ అయితే దోశ చేస్తుంది అమ్మ. ఇక సండే అలానే మేము వచ్చామని చెప్పేసి మా డాడీ అయితే మటన్ తీసుకొని వచ్చాడు. సో ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయాక నేను అమ్మ ఇద్దరం కలిసి గోరింటాకు అయితే తెంపుకున్నాము. సో మాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్లు చాలా ఉన్నాయి. సో అక్కడ నుంచి గోరింటాకు మొత్తం తెంపుకొని వచ్చాము. అమ్మనైతే మెత్తగా పేస్ట్ చేసింది గోరింటాకుని. సో నేను అమ్మకు ఒక ఐడియా చెప్పాను. అమ్మ, నేను రీల్స్లో శ్రీపాద గోరింటాకు అయితే చూశాను, వన్స్ మనం ఒకసారి ట్రై చేద్దాం అనేసి చెప్పాను అమ్మకు. ఆ రీల్ కూడా అమ్మకు చూపించాను. సరే ఓకే చేద్దాము, గోరింటాకు కూడా ఎక్కువనే ఉంది కదా అని చెప్పేసి రెండు వాటిని డివైడ్ చేసామన్నమాట. ఒకటేమో అరికాళ్ళకు అంటే శ్రీపాద గోరింటాకు పెట్టుకుందామని చెప్పేసి ఒక గోరింటాకుని కొంచెం పేస్ట్ లాగా చేసేసాము. ఇంకోటేమో హ్యాండ్స్కి పెట్టుకోవడానికి నార్మల్ పేస్ట్ లాగా చేసామన్నమాట. శ్రీపాద గోరింటాకుకి ఈ విధంగా లిక్విడ్ లాంటి పేస్ట్ని అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో అలానే మిక్సీ పట్టుకోవాలి దగ్గరగా. నేను అమ్మ ఇద్దరం ఉన్నాం కాబట్టి రెండు పెద్ద పెద్ద ప్లేట్స్ అయితే తీసుకున్నాము, ఒకటి అమ్మకు ఒకటి నాకు అని చెప్పేసి. సో ఈ గిన్నెలో ఉన్నదైతే హ్యాండ్స్కి పెట్టుకుందాం అనేసి ప్రిపేర్ చేసుకున్నాము. ఈ మిక్సీలో ఉన్నదైతే శ్రీపాద గోరింటాకు కాళ్ళ అరికాళ్ళకు పెట్టుకుందాం అనేసి ప్రిపేర్ చేసుకున్నాము రెండు కూడా. ఇంకా నేను చెప్పగానే అమ్మ అన్నీ తీసుకొచ్చి రెడీ చేసేసింది. సో ఫస్ట్ అయితే మిక్సీలో ఉన్న గోరింటాకునైతే ఒక ప్లేట్లో అయితే వేసుకొని అందులో మనకు కావాల్సిన అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మరి అంత పల్చగా కాకుండా కొంచెం చిక్కగా ఉండేటట్లు కలుపుకోవాలన్నమాట వాటర్ కూడా. ఈ వీడియోలో చూపించిన విధంగానైతే గోరింటాకునైతే కలుపుకోండి. సో ఒక ప్లేట్ అమ్మకు, ఒక ప్లేట్ నాకు. సో ఇలా గోరింటాకు పేస్ట్ వేసాక అందులో మనం కావాల్సిన అన్ని వాటర్ వేసుకోవాలి. మళ్ళీ వాటర్ కూడా ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం క్వాంటిటీ కూడా లిక్విడ్ టైప్గానే ఉండాలి. సో ఫస్ట్ అయితే అమ్మ అందులో కాళ్ళు అయితే పెట్టేసింది. సో కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకా కొన్ని వాటర్ అయితే వేసాను నేను. అమ్మను కూర్చోబెట్టిన తర్వాత ఇంకా నేనైతే నా లెగ్స్ని పెట్టుకుందామని చెప్పేసి నేనైతే గోరింటాకునైతే కలిపేస్తున్నాను వాటర్లో.
అంటే రీల్స్లోనైతే ఇలానే చేయాలి, కానీ 10-20 మినిట్స్లో మన అరికాళ్ళు చాలా రెడ్గా అయిపోతాయి అనేసి చూపించారు. బట్ 10-20 మినిట్స్లోనైతే అరికాళ్ళు అంతగా రెడ్గా కావు, అంటే రెడ్గా అవుతాయి కానీ చాలా తక్కువ కలర్లో ఉంటాయి అన్నమాట. మేము ఫస్ట్ 10-20 మినిట్స్ పెట్టి చూసాము, అంటే రెడ్గా అయ్యాయి కానీ అంత కలర్లో అయితే రాలేవు. మినిమం అయితే 45 మినిట్స్ ఖచ్చితంగా కాళ్ళను అలానే పెట్టుకొని కదలకుండా కూర్చోవాలన్నమాట ప్లేట్లో. సో అలా పెట్టడం వల్ల ఏంటిదంటే ఒక్కొక్కసారికి కొందరికైతే కోల్డ్ అయ్యే అవకాశం అయితే ఉంది, కొందరికి కొంచెం సెన్సిటివ్ ఉన్న వాళ్ళకైతే దగ్గు జలుబు అయితే అవుతుంది, నార్మల్గా ఉన్న వాళ్ళైతే ఓకే. ఇంకా కొంచెం గోరింటాకుతో నేను అమ్మ ఇద్దరము హ్యాండ్స్ కూడా పెట్టుకున్నాం అనమాట. ఒక హ్యాండ్కి ఇంకా చాలా గోరింటాకు మిగిలింది, బట్ మాకు టైం లేక ఇక మేము పెట్టుకోలేమన్నమాట. 45 మినిట్స్ నేను అమ్మ ఇద్దరం ఒకరొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ అలానే కూర్చున్నాం అనమాట, మాట్లాడుకుంటూ కాసేపు. సో ఆ రోజు మొత్తం అలానే గడిచిపోయింది. ఇంకా మా మమ్మీ నవ్వుకుంటూ అంటుంది, ఇదేం గోరింటాకు, డైరెక్ట్గా మనం గోరింటాకుని కాళ్ళకు పెట్టేసుకుంటే అయిపోతుండే, ఇలా ఎంతసేపు కూర్చోవాలి అని చెప్పేసి మా మమ్మీ నవ్వుతూ ఉందన్నమాట. సో నేను కూడా ఒక హ్యాండ్కి అయితే పెట్టేసుకున్నాను గోరింటాకు. ఇంకో హ్యాండ్కి పెట్టుకుందాం అనుకున్నాం కానీ మాకు అసలుకి <clears throat> కుదరలేదనమాట టైము. 45 మినిట్స్ అలానే కూర్చుండిపోయాం కదా. మనకు ఇంట్లో ఎలాంటి పనులు లేనప్పుడే ఇలాంటివి ట్రై చేయొచ్చు అనేసి మాకు అర్థమైపోయింది. సో మేము ఇలా పెట్టుకొని కూర్చున్నామో లేమో, మా తమ్ముడు వచ్చి అక్క టీ పెట్టి, మా పిల్లలు వచ్చి మమ్మీ నాకు స్నాక్స్, నాకు ఆకలి అవుతుంది. సో ఇది ఇలా ఏదో ఈ విధంగా మాకు డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. 45 మినిట్స్ తర్వాత అరికాలు అయితే రెడ్గా అయితే అయ్యాయి. ఇక మా మమ్మీ అయితే 45 మినిట్స్ కంటే అసలు ఎక్కువ కూడా ఉంచుకోలేదు, త్వరగా తీసేసింది అనమాట. సో 45 మినిట్స్కి నా అరికాలు అయితే మంచి కలర్లో అయితే వచ్చేసాయి. ఇక మేమైతే 45 మినిట్స్ కంటే ఎక్కువ కూడా పెట్టుకోలేము. మేబీ ఇంకా టైం ఉంటే ఎక్కువసేపు కూడా అలానే పెట్టుకొని కూర్చోవచ్చు. కానీ కొందరికి జలుబు అయితే అవుతుందంట ఎక్కువసేపు వాటర్లో పెట్టడం వల్ల. సో మేము 45 మినిట్స్ కంటే ఎక్కువ పెట్టలేము. ఇక ఇంట్లో కూడా వర్క్స్ ఉండే కాబట్టి ఇక త్వరగా తీసేసాము. ఇక మా పిల్లలైతే ఈవినింగ్ వాళ్ళ మామయ్యతోనైతే గేమ్స్ ఆడుతూ ఉన్నారు.
పొద్దున నువ్వు టైంకి వస్తావా, లేకపోతే మేము ఏం చేస్తాం? నువ్వు రా అని చూస్తే ఏముంటుంది? నువ్వు టైం మేము మళ్ళీ అన్న ఎదురు చూసుకుంటూ ఉంటే పొద్దున్న 6:30కు పోతాం 7.
ఫైనల్గా శ్రీపాద గోరింటాకు అయితే రీల్స్లో చూసి అయితే ట్రై చేసాము. ఓకే, మాకైతే ఓకే అనిపించింది. కానీ టైం ఉంటే మనం ఇంకా ఎక్కువ టైం కూడా అలానే లెగ్స్ పెట్టుకొని కూర్చోవచ్చు.